సద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్య పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీ పద్మ పురాణాంతర్గత కార్తీక మహత్యం నందుల ఇరవయో రోజు పారాయణం యొక్క విశేషాలు తెలుసుకుందాం. పృథు చక్రవర్తి అడుగుతున్నాడు, దేవర్షి, తులసిని స్థాపించి ఆ మండపంలోనే ముందు విష్ణు పూజ చేయాలన్నావు కదా, పైగా తులసిని విష్ణుప్రియ, హరిప్రియ, విష్ణు వల్లభ అని సంబోధిస్తున్నావు కదా, ఇలా తులసి విష్ణుప్రియ విష్ణు వల్లభ అవడానికి కారణం ఏంటి? ఎందుకు తులసికి అంత మహత్యం వచ్చింది? నాకు ఆ తులసి మహత్యాన్ని వినాలని ఉంది, నాకు చెప్పవలసిందిగా కోరుతున్నాను అని అడుగుతాడు. అయితే అప్పుడు నారదుడు చెప్తూ ఉన్నాడు, శ్రద్ధగా వినవయ్యా నేను చెప్పే ప్రతి మాటను. పూర్వం ఒకసారి ఇంద్రుడుట తన దగ్గర ఉన్నటువంటి అప్సరసలతోనూ ఇతర దిక్పాలకులందరితో కలిసి పరమేశ్వర సందర్శనార్థమై కైలాసానికి వెళ్ళాడు. ఆ సమయంలో పరమేశ్వరుడు బేతాళ రూపంలో ఉన్నారు. బేతాళ రూపంలో భీకరంగా ఉన్నటువంటి పరమేశ్వరుణ్ణి గుర్తు బేతాళ స్వరూపంలో ఉన్నటువంటి పరమేశ్వర రూపాన్ని గుర్తించలేకపోయాడు ఇంద్రుడు. గుర్తించలేక ఆ బేతాళ స్వరూపంలో ఉన్నటువంటి పరమేశ్వరుణ్ణి ఈశ్వరుడు ఎక్కడా, ఈశ్వరుడు ఎక్కడా, ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు అని చెప్పి అడుగుతూ ఉన్నాడు. అడుగుతూ ఉంటే అసలే బేతాళ రూపం ఉగ్ర రూపం కదా, ఆ ఉగ్ర రూపంలో ఉన్నటువంటి కారణంలో ఈ ఇంద్రుడి యొక్క ప్రశ్నలకి సమాధానం ఇవ్వలేదు. సమాధానం ఇవ్వకపోతే వెంటనే ఈ ఇంద్రుడు ఏం చేస్తాడు, నువ్వు నా ప్రశ్నలకు సమాధానం ఇవ్వవా, చూడు నిన్నేం చేస్తానో చూడు, ఎవరొచ్చి నిన్ను రక్షిస్తారో నేను చూస్తాను అని చెప్పి తన దగ్గర ఉన్నటువంటి వజ్రాయుధాన్ని విసిరేశాడు. ఆయన మెడ మీద కొట్టేసరికి ఆ సమయం ఆ ప్రాంతంలో నల్లగా అయిపోయింది పరమేశ్వరుడికి. కానీ ఆ వజ్రాయుధం మాత్రం కాలి బూడిదైపోయింది. ఈ వెంట వచ్చినటువంటి దిక్పాలకుల్లో బృహస్పతుల వారు ఉంటారు కదా, బృహస్పతికి వెంటనే అర్థమైపోయింది అక్కడ ఉన్నది సాక్షాత్తు పరమేశ్వరుడే. బేతాళ రూపంలో ఉన్నటువంటి పరమేశ్వరుడిని గుర్తు తెచ్చుకుని గుర్తెరిగి వెంటనే ఇంద్రుడిని బరబరా లాక్కొచ్చి క్షమాపణ చెప్పి ముందర ఆయన సాక్షాత్తు పరమశివుల వారే అని చెప్పి ఇంద్రుడి చేత క్షమాపణ చెప్పించి వెంటనే అక్కడ శాంతి స్తోత్రం చేశారు. ఆ శాంతి స్తోత్రం ఖచ్చితంగా అందరూ వినాలి, వినండి ఒకసారి. చాలా మూడు చిన్న చిన్న శ్లోకాలే. శాంతి స్తోత్రం ఎలా చేశారంటే, అంటే బృహస్పతి కృత భేతాళ శాంతి స్తోత్రము అంటారు దీన్ని. నమో దేవాది దేవాయ త్రయంబకాయ కపర్దినే త్రిపురఘ్నాయ సర్వాయ నమోంధ కవిశూదినే విరూపాదిరూపాయ బ్రహ్మరూపాయ శంభవే యజ్ఞ విధ్వంసకర్త్రై వై యజ్ఞానాం ఫలదాయినే కాలాంతకాల కాలాయ కాలభోగిధరాయ చ నమో బ్రహ్మ శిరోహంత్రే బ్రహ్మణ్యాయ నమో నమః అంటూ శాంతి స్తోత్రాన్ని చేశారు. వెంటనే శాంతిచ్చాడు పరమశివుడు. తన త్రిలోకనాశకమైనటువంటి తన త్రినేత్రాగ్నిని ఉపసంహరించేందుకు నిశ్చయించుకున్నాడు. వెంటనే బృహస్పతితో అంటాడు, బృహస్పతి, నా కోపం నుంచి నువ్వు దేవేంద్రుడిని రక్షించావు కదా, కాబట్టి ఇక నుంచి నువ్వు జీవ అన్న పేరుతోటి ప్రఖ్యాతి పొందుతావు. నువ్వు చేసినటువంటి స్తోత్రం నాకు చాలా నచ్చింది, నేను సంతృప్తున్నయ్యాను, కాబట్టి నీకు ఏదైనా వరం కావాలంటే కోరుకో అంటారు. వెంటే బృ వెంటనే బృహస్పతి అడుగుతాడు, నాకు ఇవ్వాలి అని అనుకుంటే నీ త్రినేత్రగ్ని యొక్క జ్వాలని ఉపసంహరించు, లోకాలని రక్షించు, లోకాలని కాపాడు, అదే నువ్వు నాకు ఇచ్చేటటువంటి వరం అంటూ లోక సంరక్షణార్థం ఒక వరాన్ని అడుగుతారు బృహస్పతి పరమశివుణ్ణి. వెంటనే పరమశివుడు అంటాడు, సరే ఓ బృహస్పతి, కానీ నా మూడో కంటి యొక్క జ్వాలని వెనక్కి తీసుకోవడం అంటే అది జరగదు, అది జరగని పని, అది నువ్వు ముందు తెలుసుకో. కానీ నీ ప్రార్థన నాకు నచ్చింది కాబట్టి ఈ జ్వాల అంతటిని నేను సముద్రంలో చిమ్మేస్తాను, కాబట్టి అప్పుడు మిగతా లోకాలన్నీ కూడా రక్షింపబడతాయి అంటూ తన యొక్క మూడో కంటి నుంచి వెలువడుతున్నటువంటి ఆ భయంకరమైనటువంటి జ్వాలను సముద్రంలో చిమ్మేశాడు. సముద్రంలో చిమ్మేస్తే ఆ అగ్ని గంగా సాగర సంగమాన పడింది. చిన్న బాలుడి రూపం ధరించింది. పుడుతూనే ఏడ్చాడు బాలుడు. ఆ ఏడుపుకి మొత్తం మూడు లోకాలు వినలేకపోయాయి, అంత దారుణంగా ఏడ్చాడు. చెవులన్నీ మూసేసుకున్నారు. బ్రహ్మగారు పరిగెత్తుకుంటూ వచ్చారు, ఏంటి బాలుడు ఏడుస్తున్నాడు అని. ఏ పరిగెత్తుకుంటూ వచ్చి ఎవరు ఈ పుత్రుడు అంటే సముద్రుడు అంటాడు, నా నా దగ్గరే జన్మించాడు కాబట్టి వీడు నా పుత్రుడేను, వీడికి జాత కర్మాది సంస్కారాలు చెయ్యి అని చెప్పి కోరతాడంటే పేరు పెట్టి పెట్టమని బారసాల లాంటిది అనమాట. ఈ పిల్లాడు బ్రహ్మగారు వచ్చిన బ్రహ్మగారు గడ్డం పట్టుకుని ఊగుతూ ఉంటాడు. చచ్చే చావయింది బ్రహ్మగారికి. బలవంతంగా ఆ పిల్లాడి చేతిలోంచి తన గడ్డం తీసుకోవడానికి కళ్ళనీళ్ల పర్యంతం అయిపోయాడు ఆ బ్రహ్మగారు. ఆ కళ్ళనీళ్లు కూడా పడతాయి. వెంటనే ఈ పసిబాలుడికి జలంధరుడు, నా కన్నీటిలోంచి జారినవి ఈ పిల్లవాడి మీద పడ్డాయి కాబట్టి ఈ పిల్లవాడు జలంధరుడు అనే పేరుతోటి ప్రఖ్యాతి పొందుతాడు. అంతేకాదు, ఇతను శివుని చేతిలో తప్ప ఇంకా ఎవ్వరి చేతిలోనూ కూడా మరణించడం అసాధ్యం అని అనేక వరాలు ఇచ్చి వెళ్ళిపోతాడు. వీడు ఈ జలంధరుడు అనేవాడు వీరుడు, సూర్యుడు, గొప్ప విద్యావేత్త, చాలా ఎక్కువ బలంతో ఉన్నవాడు అవుతాడు అని చెప్పి కూడా ఆశీర్వదించి వెళ్తాడు బ్రహ్మగారు. వెంటనే పట్టాభిషిక్తుడిని చేస్తారు. కొంతకాలం అయ్యాక ఈ జలంధరుడికి కాలనేమి కూతురు అయినటువంటి బృందనిచ్చి వివాహం చేస్తారు. రూప వయో లావణ్యాలతో ఉన్నటువంటి ఆ బృందని భార్యగా చేసుకుంటాడు జలంధరుడు. దానవుల గురువైనటువంటి శుక్రాచార్యుని సహాయంతో సముద్రం నుండి భూమిని ఆక్రమించి స్వర్గంలో పరిపాలించసాగాడు. చెప్తూ ఉన్నాడు. ఎప్పుడైతే జలంధరుడికి పట్టాభిషేకం జరిగింది, పెళ్ళయింది, ఈ రాజ్యాన్ని పరిపాలించడం మొదలుపెట్టాడో జలంధరుడి ఆధ్వర్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, రాక్షసులందరూ కూడా విచ్చలవిడిగా తిరగడం మొదలుపెట్టారు, నిర్భయంగా సంచరించడం మొదలుపెట్టారు. ఒకసారి రాహు కనిపిస్తాడు. రాహుకి శిరస్సు ఉండదు కదా, రాహుకేతులు ఇద్దరికి శిరస్సు ఉండదు.
శిరోవిహీనుడైనటువంటి రాహువుని చూసి వెంటనే వీడి తల ఏంటి ఇలా అయింది అని చెప్పి శుక్రాచార్యుడిని అడిగితే శుక్రుడు ఆ సముద్ర మథనం జరిగిన సంగతి, అక్కడ అమృతం వచ్చిన సంగతి, అమృతం పంచే సమయంలో రాహు కేతు చేసినటువంటి ఈ ఈ అమృతం తాగారు, తాగడం వల్ల విష్ణువు వీళ్ళిద్దరి శిరస్సులని ఖండించారు అని చెప్పి ఆ వృత్తాంతం అంతా జలంధరుడికి చెప్పాడు శుక్రాచార్యుడు. తన తండ్రి అయినటువంటి సముద్రుడిని మధించారు అన్న ఒక్క కారణం చేత చాలా మండిపడతాడనమాట. మండిపడి వెంటనే ఇంద్రుడికి ఒక దూత ద్వారా కబురు చెప్తాడు. ఏంటి? సముద్ర మథనంలో దొరికినటువంటి ఏ ఏ వస్తువులు, రత్నాలు, వైడూర్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వెంటనే తీసుకొచ్చి నాకు అప్పగించు అంటూ ఒక రాక్షసుణ్ణి దూతగా పెట్టి పంపుతాడు. ఇంద్రుడికి రాక్షసుడు ఈ జలంధరుడు చెప్పమన్న విషయాలన్నీ చెప్తాడు. కానీ రా ఇంద్రుడు ఒప్పుకోడు. ఓ రాక్షస దూత, గతంలో నాకు భయపడిన లోకకంటకాలైనటువంటి పర్వతాలని, నా శత్రువులైన రాక్షసుల్ని సముద్రుడు తన గర్భంలో దాచుకున్నాడు, అందుకే సముద్ర మథనం చేయవలసి వచ్చింది. అప్పుడు కోల్పోయినవన్నీ కూడా నావే కాబట్టి అవన్నీ నావే, నేనైతే ఇవ్వను అని చెప్పి నువ్వు ఇప్పుడు చెప్పిన మాట వినకుండా అహంకరించాడు అనుకో జలంధరుడు. పూర్వం మీ శంకుడు అనేవాడు ఒకడు ఉన్నాడు కదా, వాడు అహంకరించి ఎలాంటి గతి అయితే తెచ్చుకున్నాడో అలాంటి గతే పడుతుంది అని చెప్పి నా మాటగా చెప్పు అని చెప్పి ఈ ఇంద్రుడు ఈ రాక్షస దూతకి చెప్తాడు. ఈ రాక్షస దూత మళ్ళీ వెనక్కి వెళ్ళి జలంధరుడికి ఇంద్రుడు చెప్పమన్న విషయం అంతా కూడా పూసగుచ్చినట్టు చెప్తాడు. వెంటనే కోపం వచ్చేస్తుంది ఎవరికి? ఈ జలంధరుడికి. వెంటనే తన సమర సైన్యాన్ని అందరినీ సమీకరించుకుని సమర శంఖాన్ని పూరించి వెంటనే యుద్ధాన్ని ప్రకటించేశాడు ఇంద్రుడు దిక్పాలకులు అందరి మీద కూడా. అంతే, యుద్ధం హోరాహోరీగా సాగుతోంది. రథగజ త్వరగా అంటారు కదా, అన్ని రకాలుగా అన్ని ఈ పశువులు, రథాలు, గజము, ఏనుగులు, అశ్వాలు, గుర్రాలు, అన్ని రకాలైనటువంటి ఆయుధాలు అన్నీ కూడా నేల మీద పడిపోతున్నాయి. ఎన్నో రకాలైనటువంటి తలలు, శిరస్సులు తెగి పడిపోయాయి. రక్తం కాలువలాగా కట్టేసింది. రణరంగం అంతా కూడా రక్త రణరంగంగా మారిపోయింది. అక్కడ ఏమవుతుంది, ఎవరైతే రాక్షసులు చనిపోయారో వాళ్ళందరినీ కూడా శుక్రాచార్యుడు తన దగ్గర ఉన్నటువంటి మృత సంజీవని విద్యతోటి బ్రతికించడం మొదలుపెట్టాడు. మరి ఇక్కడ బృహస్పతి బృహస్పతికి ఆ మృత సంజీవని విద్య అయితే తెలియదు, కానీ అక్కడ ఒక ద్రోణగిరి ఉంది. ద్రోణగిరి మీద దివ్యౌషధాలు ఉన్నాయి. ఆ దివ్యౌషధాలతో ఈ ఎవరైతే పడిపోయారో గాయాలతో కానివ్వండి, లేకపోతే ఊపిరి లేకుండా పడిపోయిన వీళ్ళందరినీ కూడా ఆ ఔషధాలతో తిరిగి వాళ్ళని మళ్ళీ బ్రతికించడం, వాళ్ళని చురుకుగా పాల్గొనేలా చేయడం ఇవన్నీ చేస్తున్నారు. అమ్మో, మరి దేవతలు మళ్ళీ కూడా బతికొచ్చేస్తే మళ్ళీ ప్రాబ్లం కదా. వెంటనే శుక్రాచార్యుడు ఏం చెప్తాడు, జలంధరుడితో చెప్పి ఆ ద్రోణగిరిని సముద్రంలో పడవేయించేస్తాడు. ఇంకా వేరే ఆప్షన్ లేదు బృహస్పతి వారికి. బృహస్పతి ఇంకా ఔషధాలు ఏముంటే ద్రోణగిరి పోయాక వెంటనే దేవతలు అందరితోనూ చెప్తారు, అమ్మో వీడిని జయించడం చాలా అసాధ్యం, మీరందరూ కూడా ఇప్పటికీ ఈ రణరంగం వదిలేసి పారిపోండి, ఎందుకంటే వాడు శివాంశ సంభూతుడు, శివుని చేతిలో తప్ప ఎవ్వరి చేతిలోనూ అతనికి చావు లేదు, కాబట్టి ఇప్పటికి ఈ యుద్ధాన్ని ఇలా విడిచిపెట్టేసి పారిపోండి అంటే మొత్తం దేవతలంతా కూడా మేరు పర్వతగిరి శిఖరాల్లోకి వెళ్ళిపోయి దాక్కున్నారు. అంతే, వెంటనే ఎప్పుడైతే యుద్ధరంగంలోంచి పారిపోయారో వెంటనే నాకు విజయం వరించిందన్న విజయ గర్వంతో జలంధరుడు ఇంద్ర పదవిలో తను పట్టాభిషిక్తుడు చేసేసుకుని ఇంద్ర పదవిని తను స్వాధీనం చేసేసుకుని స్వర్గాన్ని కూడా పరిపాలించసాగాడు అనమాట. పారిపోయిన దేవతలు, ఈ పారిపోయిన దేవతలందరి కోసం కొంత సైన్యాన్ని పెట్టి వాళ్ళందరూ ఎక్కడున్నారో చెప్పి వెతుక్కోండి అంటే ఈ సైన్యం అంతా కూడా మేరు పర్వతాన్ని సమీపించారు. అక్కడి దాకా ఈ ఇరవయో రోజు పారాయణం అనమాట. రేపు ఈ కథ రేపటి రోజున మళ్ళీ కొనసాగించబడుతుంది. ఏవం శ్రీ పద్మ పురాణాంతర్గత కార్తీక మహత్యం నందు ఇరవయ్యవ రోజు పారాయణం సమాప్తం. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన